ట్వంటీ ట్వంటీలో ఒకసారి జాతీయ విద్యా విధానాన్ని మాతృభాషగా అనుసరించాలని మనకు సంబంధించిన ఒక సర్క్యులర్ కూడా వచ్చింది, దానికి సంబంధించిన ఒక నిర్ణయం కూడా జరిగింది. కానీ మనం అడాప్ట్ చేయలేకపోతున్నాం మాతృభాషను. మాతృభాషను కేవలం మన ఇళ్లల్లో మాత్రమే ఉపయోగించుకుంటాను. కానీ ఇప్పుడు మన మిత్రులు చెప్పినట్టుగా, మన బండారు రామ్మోహన్ గారు చెప్పినట్టుగా, లక్ష్మారెడ్డి గారు చెప్పినట్టుగా మనం సంబంధించింది దీంట్లో కేవలం మార్క్ వెనకాల పోతున్నాం. కానీ జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీలో ఏదైతే చెప్పారో దాన్ని కూడా అనుసరించలేకపోతున్నాం. దీని అందుకు ప్రధానమైన కారణం ఏమంటారు? ఇంకొక విషయం మీరు చాలా బ్రహ్మాండంగా చెప్పారు, మాతృభాషలో ఏదైతే భాష ఎవరైతే వ్యక్తి చెప్తున్నారో దాన్ని మన మెదడు దాన్ని ఒక ట్రాన్స్ఫర్ చేసేసి మళ్ళీ మన భా మన భాషనే దాంట్లో మన అస అనుసంధానం చేస్తారని చెప్పారు.
అవునండి,
అది చాలా నచ్చిందండి. దాని విషయం ఒకసారి విశ్లేషించండి కదా మీరు.
thank you so much Jamilji. ఈరోజు ముఖ్యంగా లక్ష్మారెడ్డి గారు కానీ, అలాగే మన మా ఆప్తమిత్రులైన బండారు రామ్మోహన్ గారు కానీ చెప్పినటువంటి విషయాలు ప్రతి ఒక్కరు కూడా గమనించాలి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందువల్ల అంటే విద్యా విధానం అనేటువంటిది ఆ విద్యార్థి యొక్క మొత్తం జీవితాన్ని శాసించేటువంటిది, మలిచేటువంటి ఒక ప్రక్రియ. కాబట్టి ఇక్కడ మనం చేసేటువంటి ఒక చిన్న తప్పు కూడా మొత్తం జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. కాబట్టి విద్యార్థులకు మాతృభాషలో మనం ఇచ్చినప్పుడు కాన్సెప్ట్స్ అనేవి ఉంటాయి. ముఖ్యంగా మనం హయ్యర్ ఫిజిక్స్ కానీ అడ్వాన్స్డ్ క్వాంటమ్ ఎలక్ట్రోడైనమిక్స్ కానీ తీసుకున్నప్పుడు అక్కడ వాడేటువంటి పారిభాషిక పదాలు ఏదైతే ఉంటాయో అవి చాలా ముఖ్యం. మాతృభాషలో ఎప్పుడైతే మనం వింటామో, ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్లోనే వెక్టార్స్ అండ్ స్కేలార్స్ కానీ, కోప్లేనార్స్ కానీ, అలాగే హయ్యర్ ట్రిగ్నామెట్రీ కానీ మనం చూసినప్పుడు ఎప్పుడైతే మాతృభాషలో ఆ సాంకేతిక పదాల్ని మనం వాడుతూ ఉంటామో అప్పుడు అవి నిజంగా మన మనసుకు చాలా దగ్గరగా ఉండి చెప్పే విషయం అనేది మనకు శాశ్వతంగా ఒక మంచి ముద్ర వేసుకుంటుంది. అలా కాకుండా పరభాషలో ఎప్పుడైతే నేర్చుకుంటామో చాలామందికి ఇప్పటికి కూడా పర్పెండిక్యులర్ అంటే కూడా సరిగా అవగాహన ఉండదు. కానీ వాళ్ళు అలాగే చాలా పెద్ద పెద్ద కోర్సెస్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. ఎలా అంటే బ్లైండ్గా వెళ్ళిపోతున్నారు. ఆ శబ్దాన్ని అలాగే గుర్తుపెట్టుకొని పర్పెండిక్యులర్ అనే శబ్దం వచ్చినప్పుడు ఇలా మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. అది చాలా తప్పుడు విధానం. దానివల్ల ఏమవుతుందంటే మనిషిలో ఉన్నటువంటి సహజమైనటువంటి సృజన ఏదైతే ఉందో ఆ శక్తి అలాగే అట్టడుగున నిలిచిపోయేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే ఆ విద్యార్థి ఏదైతే లోకానికి అందించగలిగేటువంటి శక్తిని మనం సప్రెస్ చేస్తున్నాం, అణిచివేస్తున్నాం. అది చాలా తప్పు. అందువల్ల ప్రపంచంలోనే ఇప్పుడు జమీల్జీ మీరు అన్నట్టు మాతృభాష యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే, మనం ఏదైనా ఒక విషయాన్ని నిత్య నూతనమైనటువంటిది, ఇతఃపూర్వం లేనటువంటి ఒక అంశాన్ని ఆవిష్కరించాలి అంటే దానికి ఏకైక సాధనం మాతృభాష. మనం బాగా గమనిస్తే మనం ఇంతకుముందు భారతదేశంలో సంస్కృతం అనేది పాణిని సమయంలో అక్కడ మామూలుగా ఇప్పుడు పాలు పోసేవాళ్ళు కానివ్వండి, అలాగే వివిధ వృత్తుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా సంస్కృతంలోనే వాళ్ళు వ్యవహరించేవారు అని పాణిని యొక్క వ్యాకరణ సూత్రాల్లో మనకుంది. నిజంగా చెప్పాలి అంటే సంస్కృతం ఒక అద్భుతమైనటువంటి భాష, దాన్ని కాదనలేం, వైజ్ఞానికమైనటువంటి భాష. కానీ మన పెద్దలు చెప్పినట్టు ఆ భాషను ఒక భాషగా నేర్చుకుందాం. మన ప్రాచీన సంస్కృతిని మనకు పరిచయం చేసేటువంటి ఒక భాషగా మనం నేర్చుకోవడంలో తప్పు లేదు. కానీ మొదట మనం ప్రాముఖ్యత ఇవ్వాల్సింది మాత్రం మాతృభాషకే. అందువల్లే ప్రపంచ దేశాలన్నీ కూడా చూస్తే వాళ్ళ వాళ్ళ భాషలోనే విద్యా వ్యాప్తి అనేది చేస్తున్నారు కాబట్టి వాళ్ళ ప్రగతి మనం చూస్తున్నాం. ఈరోజు మనం నోబెల్ లారెట్స్ కనుక చూసినట్టయితే ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ ఫిజియాలజీలో వచ్చినటువంటి నోబెల్ లారెట్స్ వాళ్ళ హిస్టారికల్ డేటా చూసినట్టయితే వాళ్ళు వాళ్ళ మాతృభాషలోనే చేస్తున్నారు. ముఖ్యంగా ఈ నేపథ్యంలో ఆస్ట్రియా అనే దేశాన్ని మనం అందరూ కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆస్ట్రియా అనే దేశం యొక్క ప్రత్యేకత ఏమిటంటే చాలా ఎక్కువ నోబెల్ లారెట్స్ ఆ దేశం నుంచి వచ్చారు. చిన్న దేశం కానీ నోబెల్ లారెట్స్ ఎక్కువ వచ్చారు. అలాగే అక్కడ మోడర్న్ సైకాలజీలో ఉన్నటువంటి గొప్ప గొప్ప థియరీస్ అన్నీ కూడా అక్కడ వచ్చాయి. ఎందుకు అంటే అక్కడ ఉన్నటువంటి మాతృభాషకు వాళ్ళు ఎప్పుడూ దూరం కాలేదు. వాళ్ళ కాన్స్టిట్యూషన్లోనే ఉంది, మాతృభాషలోనే higher doctorate, post doctoral courses కూడా అక్కడ దాంట్లోనే చేస్తున్నారు. కాబట్టి అక్కడ విద్యా విధానం అంత చక్కగా ఉన్నందువల్ల వాళ్ళలో ఉన్నటువంటి ప్రగతి కూడా అంత బాగుంది. ఇక్కడ మన పిల్లలకు కూడా అటువంటి మంచి అవకాశం ఇవ్వాలి. అద్భుతమైనటువంటి భాష, అక్షర సంపద ఎంత దివ్యంగా ఉన్నటువంటి భాష తెలుగు భాష. నిజంగా వింటుంటేనే వీణుల విందుగా ఉండేటువంటి భాష, అలాగే చక్కటి ఛందస్సు ఉండేటువంటి భాష, అవధాన ప్రక్రియ సంపూర్ణంగా ఉన్నటువంటి భాష తెలుగు భాష. కాబట్టి ఈ భాషలో మనం ఎంతెంత ఎదుగుతామో మనం ఈ భౌతికంగా కూడా అంత సాధ మనం ఒక ప్రగతిని సాధించడమే గాక భాషను సజీవంగా ఉంచడం అంటే మన సంస్కృతిని సజీవంగా ఉంచటం అని. అలా భాషను, సంస్కృతిని, సంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను తెలుగువాడు అంటే ఎలా ఉంటాడనేటువంటి ఒక విషయాన్ని చిరకాలం అలాగే ఉంచాలి అంటే ముందు తెలుగును మనం బ్రతికించుకోవాలి అని ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తున్నాం.
Right sir, thank you much Sudhakar Sharma గారు. ఇప్పుడు ప్రస్తుతం ఒకసారి లక్ష్మారెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. లక్ష్మారెడ్డి గారు, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఉభయ రాష్ట్రాలకు సంబంధించిన తెలుగుకు సంబంధించిన తెలుగు రాష్ట్రాలు అనబడే మన ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఇక్కడ